శ్రీ వెంకటేశ్వరాయ నమః, శ్రీ శ్రీనివాసాయ నమః. చిట్యాల గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయం నందు ఏప్రిల్ నెల మూడో శనివారం అన్నదాతల యొక్క పేర్లు తెలియజేస్తూ ఉన్నాం. హైదరాబాద్ పట్టణ వాస్తవ్యులు శ్రీ దొంతిరెడ్డి వాసుదేవరెడ్డి గారు, కల్పనా గారి దంపతులు, చిట్యాల గ్రామ వాస్తవ్యులు అంచూరి సంతోష్ రెడ్డి గారు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు మల్లెల పూజా ప్రియదర్శిని గారు, కన్నెవీడు గ్రామ వాస్తవ్యులు కుందెన సాయి తేజ గారు, కన్నెవీడు గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు వెలదినేని మహాలక్ష్మి గారి యొక్క జ్ఞాపకార్థం, సింగారం గ్రామ వాస్తవ్యులు దాది శ్రీ సాయి దుర్గా పుట్టినరోజు సందర్భముగా, చిట్యాల గ్రామ వాస్తవ్యులు పత్తిపాటి రేవంత్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజు సందర్భముగా, వాయల సింగారం గ్రామ వాస్తవ్యులు నల్లబోతుల గోపి గారు, లైలా గారి దంపతుల వివాహ మహోత్సవం సందర్భముగా ఈ యొక్క అన్నదాతలంతా కూడా అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. అన్నదాతలందరూ ఉదయం పదకొండు గంటలకు స్వామివారి యొక్క సన్నిధికి విచ్చేసి స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదములు స్వీకరించి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని శ్రీ వెంకటేశ్వర స్వామివారి కృపకు పాత్రులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా స్వామివారి యొక్క పదమూడవ వార్షిక బ్రహ్మోత్సవ కార్యక్రమాలు అత్యంత మహావైభవంగా మే నెల ఐదవ తేదీ దగ్గర నుండి తొమ్మిదవ తేదీ వరకు ఐదు రోజుల పాటు పాంచాన్నిక దీక్షతో తిరుపతిని తలపించేలా స్వామివారి యొక్క బ్రహ్మోత్సవ కార్యక్రమాలు రంగరంగ వైభవంగా నిర్వహించబడుతూ ఉన్నవి. ఈ సేవా కార్యక్రమాలలో భాగంగా మరి సూర్యప్రభ వాహన సేవ, చంద్రప్రభ వాహన సేవ, గరుడ సేవ ఏడవ తేదీ రాత్రి ఏడు గంటల దగ్గర నుండి మల్లెల పందిరిలో అత్యంత మహావైభవంగా వేద మంత్రాల ఉచ్చారణతో, నాదస్వర వాయిద్యములతో, గోవిందనామ సంకీర్తనలతో రంగరంగ వైభవంగా స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నవి. ఆ తర్వాత నాలుగవ రోజు, ఐదవ రోజు విశేష పూజా కార్యక్రమాలతో స్వామివారి యొక్క బ్రహ్మోత్సవ కార్యక్రమాలు నిర్వహించబడుతూ ఉన్నవి కనుక మరి భక్తులంతా కూడా స్వామివారి యొక్క బ్రహ్మోత్సవ కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ప్రతిరోజు జరిగేటటువంటి స్వామివారి యొక్క సేవా కార్యక్రమాలలో అందరూ పాల్గొని తీర్థప్రసాదములు స్వీకరించి స్వామివారి యొక్క కృపకు పాత్రులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇంకా ఎవరైనా సరే స్వామివారి యొక్క అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొనాలనే భక్తులు స్వామివారికి ఒక వెయ్యి నూట పదహారులు సమర్పించినట్లయితే మీరు కోరుకున్నటువంటి శనివారం స్వామివారి సన్నిధిలో మీ పేరు మీద అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అటువంటి వారు స్వామివారి దేవాలయం నందు సంప్రదించి మీ యొక్క సహాయ సహకారములు అందించి స్వామివారి యొక్క బ్రహ్మోత్సవ కార్యక్రమాలలో ప్రతిరోజు జరిగేటటువంటి విశేష పూజా కార్యక్రమాలలో శనివారం రోజు జరిగేటటువంటి స్వామివారి యొక్క అన్నదాన కార్యక్రమాలలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని స్వామివారిని దర్శించుకొని శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపకు పాత్రులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం చిట్యాల గ్రామం. శ్రీ వెంకటేశాయ నమః.